చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ గుణవతి. పూర్వం కాంచీపురంలో శక్తిసారుడనే వైశ్య యువకుడు ఉండేవాడు. తండ్రి తాతల నుంచి వస్తున్న వర్తక వ్యాపారాల్లో అతను లక్షల కొద్దీ ధనం సంపాదించాడు. 20వ ఏట అతడికి పెళ్ళాడాలనిపించింది. భార్య గుణాలే గృహస్థుకు ప్రియాన్ని హితాన్ని చేకూర్చుతాయని అతడు పెద్దల ద్వారా విని ఉన్నవాడు కావటం చేత సద్గుణవతి అయిన భార్యనే పెళ్ళాడ నిశ్చయించుకున్నాడు. అందుచేత తనకు తగిన కన్యను తానే వెతుక్కునే ఉద్దేశంతో అతను దేశాల మీద బయలుదేరాడు. శక్తిసారుడికి సాముద్రికం తెలుసును. సాముద్రికం చెప్పే మిష మీద అతను ఎంతోమంది కన్యల చేతులు చూశాడు. మంచి లక్షణాలు గల పిల్లగా కనిపించిన కన్యలకు అతను ఒక చిన్న పరీక్ష పెట్టేవాడు. అతను ఈ ప్రయాణంలో తన వెంట 2 షేర్ల వడ్లు తీసుకువెళ్ళాడు. ఆ వడ్లను తనకు నచ్చినట్టు కనబడిన పిల్లకిచ్చి, అమ్మాయి, ఈ వడ్లతో నాకు ఈ పూట భోజనం వండి పెడతావా అని అడిగేవాడు. ఈ మాట విని కొందరు అతన్ని చూసి వెర్రివాడన్నట్లుగా నవ్వారు. మరికొందరు ఆశ్చర్యపడి అది ఎలా సాధ్యమవుతుంది అన్నారు. కానీ ఒక్కరు కూడా ఆ పని చేయలేకపోయారు. ఇలా కన్యలను చూసుకుంటూ వెళ్ళగా వెళ్ళగా అతనికి ఒకనాడు కావేరీ తీరాన ఒక కుటీరంలో గుణవతి అనే ఒక పిల్ల, ఆమెను సాకుతున్న ఒక వృద్ధురాలు కనిపించారు. వారు నిరుపేదలు. శక్తిసారుడు గుణవతి చెయ్యి చూసి ఆమెలో మంచి లక్షణాలుండటం గమనించి, అమ్మాయి, నా దగ్గర వడ్లున్నాయి, వాటితో నాకు ఈ పూట భోజనం వండి పెడతావా అని అందరినీ అడిగినట్లే ఆమెను కూడా అడిగాడు. గుణవతి ఈ మాట విని నవ్వనూ లేదు, ఆశ్చర్యపడనూ లేదు. ఆమె అతను కోరినట్లుగా ఆ వడ్లతో భోజనం చేసి పెట్టడానికి ఒప్పుకున్నది. ఆమె వడ్లు తీసుకుని తడిపి ఆరబెట్టి దంచి చెరిగి ఊక తీసింది. ఆ ఊకను అవ్వకిచ్చి, దీన్ని బంగారు పనివాళ్లకు అమ్మి ఆ డబ్బులతో ఆట్టే పచ్చివి ఆట్టే ఎండివి కాని కట్టెలు, ఉసిరిపప్పు పట్టుకురా అన్నది. అవ్వ అలాగే చేసింది. గుణవతి బియ్యం కడిగి పొయ్యి వెలిగించి ఎసరు పెట్టింది. బియ్యం చిమడగానే వార్చి గంజి తీసి అందులో కొంచెం ఉప్పు వేసి ఉసిరిపప్పు నూరి ముద్ద చేసి శక్తిసారుడికిస్తూ, ఈ ముద్ద నోట్లో వేసుకుని ఈ గంజి తాగండి, తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకుని స్నానం చేసి వచ్చారంటే భోజనం పెడతాను అన్నది. అన్నం కాగానే గుణవతి కొన్ని కట్టెలు ఆర్పి బొగ్గులు తీసి వాటిని అవ్వకిచ్చి, వీటిని కూడా ఎవరికైనా ఇచ్చి కాస్త ఆకుకూర మజ్జిగ పట్టుకురా అన్నది. అవ్వ తెచ్చిన ఆకుకూర వండి భోజనాల వేళ దాటకుండానే గుణవతి అతిథిని స్నానం చేసి రమ్మన్నది. శక్తిసారుడు స్నానం చేసి వచ్చి కూర మజ్జిగతో సహా కడుపు నిండా భోజనం చేశాడు. అతనికి గుణవతి పొదుపు యుక్తి చూసి చాలా సంతోషమైంది. ఆమెకు తన అసలు వృత్తాంతం చెప్పేసి తనను పెళ్లాడవలసిందిగా కోరాడు. గుణవతి ఒప్పుకున్నది. అతను ఆమెను తన ఊరికి తీసుకుని పోయి పెళ్లి చేసుకుని చాలా కాలం సుఖంగా జీవించాడు.
తర్వాత మనం చెప్పుకోబోయే కథ మూఢనమ్మకాలు. రాజయ్య దంపతుల కన్న సంతానంలో రాగిని ఒక్కతే ఆడపిల్ల కావటంతో వాళ్ళామెను ఎంతో మురిపంగా పెంచారు. వాళ్లకు తమ కూతురు గొప్ప అదృష్టవంతురాలన్న నమ్మకం ఉండేది. ఆ కారణంగా సందర్భం వచ్చినప్పుడల్లా ఆమెతో, అమ్మా, నువ్వు చాలా అదృష్టవంతురాలివే, నువ్వు ఏ ఇంట అడుగు పెడితే ఆ ఇంట శుభాలు జరుగుతాయి అనేవాళ్ళు. క్రమంగా రాగినికి తల్లిదండ్రుల మాటల్లో నమ్మకం కుదిరిపోయింది. ఆమె ఇతరులతో మాట్లాడేటప్పుడు తాను గొప్ప అదృష్టవంతురాలననే ధీమా కనబరిచేది. కొంతకాలం తర్వాత ఆమెకు సుందరం అనే అతడితో వివాహం జరిగింది. సుందరానికి పట్నంలో ఉద్యోగం. రాగిని అత్తవారింటికి వచ్చిన కొద్ది రోజులకే సుందరానికి ఉద్యోగంలో హోదా పెరిగింది. అతను ఇంటికి వస్తూనే ఆ సంగతి భార్యకు చెప్పి, హోదాతో పాటు జీతం కూడా పెరుగుతుంది కదా, మనం మునుపటి కన్నా మరి కాస్త కుదురుగా సుఖంగా బతకవచ్చు అన్నాడు. రాగిని చిరునవ్వు నవ్వుతూ, అంతా బాగానే ఉన్నది, మీ హోదా పెరగటానికి నేను కారణమన్న సంగతి మీకు తెలిసినట్లు లేదు అన్నది. సుందరం ఆశ్చర్యపోతూ, నా హోదా పెరగటానికి ఇంటి పట్టున ఉండే నువ్వెలా కారణమవుతావు అన్నాడు. కొందరు పుట్టు దురదృష్టవంతులున్నట్లే మరికొందరు పుట్టు అదృష్టవంతులుంటారు. నేను ఆ రెండో కోవకు చెందినదాన్ని. నేను ఏ ఇంట అడుగు పెడితే ఆ ఇంట శుభాలు జరుగుతాయి. తెలిసిందా మీ హోదా పెరగటానికి మూల కారణమేమిటో అన్నది రాగిని. చాల్లే, ఇంతటితో ఆ చాదస్తపు వాగుడు కట్టిపెట్టు. నువ్వు నా ఇంట కాలుపెట్టిన కారణంగా నా హోదా పెరగలేదు. నేనింతవరకు చేస్తున్న ఉద్యోగాన్ని క్రమశిక్షణతో బాధ్యతాయుతంగా చేయటం వల్ల పై అధికారుల దృష్టిలోకి వెళ్ళగలిగాను. వాళ్ళు నన్ను ఒక మెట్టు ఎక్కించారు అన్నాడు సుందరం. అయితే ఆ క్రమశిక్షణ బాధ్యతల్ని ఇంతకాలంగా గుర్తించని పై ఉద్యోగులు నేను ఇంట అడుగుపెట్టాకే గుర్తించారన్నమాట. దాని అర్థమేమిటి అన్నది రాగిని. ఇక భార్యతో వాదించి లాభం లేదని సుందరం ఊరుకున్నాడు. ఈ గొడవ జరిగిన రోజున ఒక అర్ధరాత్రి వేళ పక్క గదిలో పడుకున్న సుందరం తల్లి పెద్దగా గొంతెత్తి, ఒరే నాయనా, మంచం కింద నా నగలు చీరలు ఉన్న పెట్టె ఎవడో దొంగ ఎత్తుకుపోయాడు, ఇదిగో చూడు గోడలో ఎంత కన్నం వేశాడో అంటూ శోకాలు ప్రారంభించింది. సుందరం భార్యతో పాటు గబగబా తల్లి ఉన్న గదిలోకి వచ్చి తల్లిని చూసి ఓదార్చుతూ, జరిగిందేదో జరిగింది, ఇప్పుడు శోకాలు పెట్టి ప్రయోజనమేమిటి, ఊరుకో అన్నాడు. సుందరం తల్లి రాగినికేసి కొరకొరా చూస్తూ, నువ్వేం నన్ను ఊరడించనవసరం లేదు. ఏనాడైనా ఇలాంటి దొంగతనం ఎరుగుదుమా? నీ పెళ్ళాం ఈ ఇంట కాలుపెట్టిన గడియ అలాంటిది అన్నది. అమ్మా, మధ్యలో దాన్ని ఆడిపోసుకుంటావెందుకు? ఈ దొంగతనానికి అది కాపరానికి రావటానికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి అన్నాడు సుందరం కోపంగా. సుందరం తల్లి కళ్ళు తుడుచుకుంటూ, ఒక్కొక్క మనిషి అడుగులో దురదృష్టదేవత తాండవిస్తుందిరా నాయనా అన్నది.
అత్తగారు ఇలా అనగానే రాగిణి ముంచుకొస్తున్న దుఃఖంతో గబగబా పెరటి తలుపు తెరుచుకుని బావికేసి పరిగెత్తబోయింది. సుందరం ఆమెను పట్టుకుని, నీకేమన్నా పిచ్చెత్తిందా ఏమిటి? నువ్వు చేయబోతున్న పనేమిటి అన్నాడు కోపంగా. మీ అమ్మగారు అంత మాట అన్నాక బ్రతికి ఏం లాభం అన్నది రాగిణి. సుందరం భార్యను ఇంట్లోకి తీసుకువస్తూ, మా అమ్మ మాటలు పట్టించుకోకు. నా ఉద్యోగం హోదా నీ రాక వల్ల పెరిగిందని నువ్వనుకున్నట్లే ఆమె నువ్వు అత్తింట అడుగు పెట్టగానే దొంగతనాల్లాంటి ఈతి బాధలు మొదలయ్యాయి అనుకుంటున్నది. మూఢనమ్మకాల్లో మీ ఇద్దరూ ఒకరికొకరు ఏమాత్రం తీసిపోరు అన్నాడు. అత్తయ్య మాటలు కటువుగా ఉన్నా నా కళ్ళు తెరిపించాయి. మీరన్నది నిజం. నా మూఢనమ్మకాలతో అదృష్టవంతురాలననే గర్వంతో ఈనాటి వరకు చాలామందికి బాధ కలిగించాను. నాకు బుద్ధి వచ్చింది అంటూ చీరకొంగుతో కళ్ళు తుడుచుకున్నది రాగిణి. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన Chitti Kathala Pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.